Hello everyone, restaurant style chicken curry అంటే అందరూ ఇష్టపడతారు. సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, ఒక బిర్యానీ ఆకు వేసుకొని లైట్ బ్రౌనిష్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఈలోపు చికెన్ని బాగా వాష్ చేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఆ చికెన్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకే వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న మసాలాలన్నింటినీ మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకిన తర్వాత ఆ పేస్ట్తో పాటు రుచికి సరిపడేంత కారంని కూడా యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గనివ్వాలి. లాస్ట్లో వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ పాటు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్లో కనుక చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తే బిగినర్స్కి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. వేడి వేడి అన్నంతో కానీ బగారా రైస్తో కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్. రెసిపీ నచ్చితే కామెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి healthy and home made recipes కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.